హాల్లో అందరూ ఉంటారు. ఇంతలో అక్కడికి శ్రీకర్ పల్లవి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి ఏంటి పల్లవి ఇది, నువ్వు శ్రేయకి ఈ నెక్లెస్ ఎందుకు ఇచ్చావని చెప్పి అడుగుతాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి వీడు ఇలా బిహేవ్ చేస్తున్నాడు, అసలు పల్లవితో అలా బిహేవ్ చేయడం ఏంటి, ఆడపిల్లతో మాట్లాడవలసిన మాటలేంట్రా, ఎందుకు అలా మాట్లాడుతున్నావని చెప్పి పార్వతి అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న కూడా ఏంట్రా నువ్వు అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అసలు నెక్లెస్ గొడవ ఏంటి అని చెప్పి అడుగుతాడు అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ ఇలా అంటూ ఉంటాడు, ఆ నెక్లెస్ గొడవ ఏంటో ఈ పల్లవినే చెప్తుంది. అసలు ఈ పల్లవి ఎలాంటిదయ్యో మీకు తెలుసా, ఈ పల్లవి ఏం చేస్తుందో మీకు తెలుసా, ఈ పల్లవి చేసిన కుట్ర కుట్రలన్నీ కూడా మీకు ఇప్పుడు తెలియాలి. ఈ పల్లవి అసలు మంచిది కాదు, అవని వదిన ఇంట్లో నేను వెళ్ళిపోవడానికి కారణం ఈ పల్లవియే అని చెప్పి అంటాడు. అది విని ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అలా అయితే పల్లవి గురించి మొత్తం అంతా నిజం చెప్పేస్తాడు. అది విని పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక పల్లవి గురించి నిజం తెలిసి కమల్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక పల్లవి అయితే ఏం చేయాలో తెలియక తనైతే కంగారు పడుతూ ఉంటుంది. అలా కంగారు పడుతూ ఇంట్లో వాళ్ళందరి వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇక అంతా అయిపోయాక అక్షయ్ అక్షయ్ అయితే వాళ్ళు తన రూమ్లోనికి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఆరాధ్య అక్షయ్ దగ్గరకు వచ్చి డాడీ నేను అమ్మతో మాట్లాడాలి అని చెప్పి అంటుంది. దాంతో అక్షయ్ అవని ఫోన్కి అయితే ఒక్కసారిగా కాల్ చేస్తాడు. కాల్ చేయగానే అవని లిఫ్ట్ చేస్తుంది. హలో అని అనగానే అమ్మ అమ్మ అంటూ ఆరాధ్య పిలుస్తూ ఉంటుంది. ఇక ఆరాధ్య పిలుపుతో అవని ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మ ఆరాధ్య ఎలా ఉన్నావమ్మా, బాగున్నావా అని చెప్పి ఒక్కసారిగా తనైతే ఆనంద బాష్పాలు కారుస్తూ బాగున్నావా అని చెప్పి తన కూతుర్ని పలకరిస్తూ తన కూతురుతో మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటో మన మనుషులు కలిసినా సరే మనం మనుషులు మాత్రం దూరంగా ఉన్నాం, నీకు నీ తల్లిని దూరం చేశానని చెప్పి అక్షయ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అలా ఆరాధ్య అయితే వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ తనైతే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్షయ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.